హాయ్ అండి అందరికీ. మనందరికీ తెలుసు ఏబిఎన్లో పనిచేసే వెంకటకృష్ణ ఆయన రీసెంట్గా Abn ఛానల్ని వీడుతున్నారు అని చెప్పేసి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. అసలు ఆయన Abn ఛానల్ వీడటానికి కారణం ఏంటి అని చెప్పేసి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసి మీ యొక్క అభిప్రాయం కింద కామెంట్లో తెలియజేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా వీడియోలోకి వెళ్దాం. మీ అందరికీ తెలుసు ఏబిఎన్లో పనిచేసే వెంకటకృష్ణ ఆయన ఎందుకు అంత ఫేమస్ అంటే ఆయన ప్రైమ్ టైంలో డిబేట్లు నిర్వహించడంలో అలాగే వైసీపీ పార్టీని విమర్శించడంలో తనకంటూ ఒక గుర్తింపు ఉంది. ఎందుకంటే ఉన్నది లేనిది లేనిది ఉన్నట్టుగా చెప్పి ఒక రకంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి కూడా ఆయన కూడా ఒక కారణం. అయితే ఇలాంటి సందర్భంలో ఆయన Abn ఛానల్ని ఎందుకు విడుతున్నారు అని చెప్పేసి ఒక చర్చ అయితే నడుస్తూ ఉంది. ఎందుకంటే ఏబిఎన్లో ఆయనకి మంచి గుర్తింపే ఉంది, మరి ఇలాంటి సమయంలో ఎందుకు ఆయన Abn ఛానల్ విడుతున్నారు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది. అయితే ఇక్కడ మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే ఆ రీసెంట్గా ఆ వైసీపీ సోషల్ మీడియా ఏదైతే కిరణ్ రాయల్ ఇష్యూలో కానీ బాయ్కాట్ లైలా ఇష్యూలో కానీ చాలా ఆర్గనైజ్డ్గా పనిచేసి సక్సెస్ కూడా అయ్యారు. ఏదైతే బాయ్కాట్ సినిమా డిజాస్టర్ చేయడంలో కిరణ్ రాయల్ ఇష్యూలో వైసీపీ సోషల్ మీడియా చాలా కసితో పనిచేసి చాలా సక్సెస్ కూడా అయ్యిందనమాట. అయితే ఈ సక్సెస్ని చూసిన వెంకటకృష్ణ ఏదైతే వైసీపీ సోషల్ మీడియాని పొగుడుతూ మిగతా సోషల్ మీడియాల కన్నా, ఏదైతే టీడీపీ సోషల్ మీడియా కన్నా జనసేన సోషల్ మీడియా కన్నా ఇండైరెక్ట్గా వైసీపీ సోషల్ మీడియాలో చాలా స్ట్రాంగ్గా ఉన్నట్లు కొన్ని కామెంట్లు అయితే చేయడం జరిగింది. అయితే ఈ కామెంట్లు అనేవి కొంతమందికి నచ్చలేదు, అందుకోసమే ఆయన Abn ఛానల్ని వీడుతున్నారు అని చెప్పేసి ఒక Abn ఛానల్ నుంచి వీడుతున్నారు అని చెప్పేసి ఒక వార్త అయితే వస్తూ ఉంది. అయితే మనకు వస్తున్న సమాచారం ఏంటి అంటే ఆయన ఈ కామెంట్స్తోనే కాక ఆయన ఒక సొంతగా ఒక యూట్యూబ్ ఛానల్ని కూడా స్టార్ట్ చేస్తాడు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైతే వైసీపీ సోషల్ మీడియాకి సోషల్ మీడియాకి ఆయన ఇచ్చిన ఎలివేషన్లు అనేవి టీడీపీ పార్టీలు కొందరికి నచ్చలేదు, దానివల్లనే ఆయన్ని కొంచెం పక్కకు పెడుతున్నారు. ఈ రోజులు కొన్ని కొన్ని సార్లు ఆయన ఇచ్చే ఎలివేషన్లు టీడీపీ పార్టీకి కాకుండా వైసీపీ పార్టీకి ప్లస్గా మారుతున్నాయి. కాబట్టి ఇలాంటి సందర్భంలో ఆయన్ని తప్పించాలి అని చెప్పేసి ఏదైతే ఒత్తిడి రావడం వల్ల ఆయన ఆయన్ని పార్టీ ఆయన ఛానల్ నుంచి విడుతున్నారు అని చెప్పేసి మనకైతే వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఆయన త్వరలో ఒక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేస్తారని చెప్పేసి మనకైతే తెలుస్తూ ఉంది. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. ఒక మినిట్.